హలో నమస్తే, నేను journalist YNR. Visakhapatnam seat Bharatiya Janata Party ఎందుకు తీసుకోలేదు? ఇప్పుడు ఏపీ bjp లో ఈ చర్చ జరుగుతోంది. భారతీయ జనతా పార్టీ ఆరు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. ఈ ఆరు స్థానాల్లో ఒక్క నర్సాపురం స్థానానికి సంబంధించి తప్ప మిగతా అన్ని చోట్ల ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులు, ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు అనేది భారతీయ జనతా పార్టీలో ఒక వర్గం నాయకులు చెప్తున్నమాట. సరే, ఇతర పార్టీలకు సంబంధించిన వాళ్ళైనా వన్స్ భారతీయ జనతా పార్టీలో చేరిపోయిన తర్వాత భారతీయ జనతా పార్టీగానే ట్రీట్ చేయాలి. పైగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా పురంధేశ్వరి గారు ఉన్నారు, ఆమె రాజమండ్రి నుంచి పోటీ చేస్తున్నారు. సో సీఎం రమేష్ గారు ఉన్నారు, ఆయన కూడా భారతీయ జనతా పార్టీలో చేరి నాలుగేళ్ళు అయిపోయింది, అనకాపల్లి నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. అయితే విశాఖపట్నం సీట్ ఎందుకు తీసుకోలేదు అని, విశాఖపట్నం స్థానాన్ని భారతీయ జనతా పార్టీ టీడీపీ పొత్తులో ఉన్న ప్రతిసారి విశాఖపట్నం తీసుకుంటూ ఉన్నారు. అటువంటి విశాఖపట్నాన్ని ఈసారి ఎందుకు వదులుకున్నారు? భారతీయ జనతా పార్టీ ఇండిపెండెంట్గా పోటీ చేసినా, టీడీపీతో పొత్తు లేకుండా పోటీ చేసినా సరే విశాఖపట్నం నుంచి భారతీయ జనతా పార్టీ తరపున బరిలో దిగాలంటూ gvl narasimha rao గారు అక్కడ గడిచిన మూడేళ్లకు పైగా విశాఖపట్నం కేంద్రంగా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అంశం పైన, అక్కడ కార్మికులకు సంబంధించిన ఆందోళన పైన, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించిన అంశం పైన కార్మికుల పక్షాన ఉంటూ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఇక కానివ్వను, కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా వెనక్కి తగ్గుతోంది అంటూ ఒక భరోసాను కల్పిస్తూ ఈ పర్టిక్యులర్ అంశం పైన కేంద్రంలో ప్రభుత్వం దృష్టికి ఇక్కడ ప్రజల కార్మికులకు సంబంధించిన ఆలోచనని తీసుకెళ్తూ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆలస్యమైంది, ఇంక ఇబ్బంది పడొద్దు, దానికి సంబంధించి ఆందోళన అవసరం లేదంటూ ఒక భరోసాని విశాఖ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు ఇస్తూ వస్తున్న జీవీఎల్ ఎందుకు చేదయ్యాడు, ఎందుకు అక్కడ అభ్యర్థి కాకుండా పోయారు అనేది చర్చ. ఇండిపెండెంట్గానైనా పోటీ సారీ భారతీయ జనతా పార్టీ ఒంటరిగా పోటీ చేసిన బరిలో దిగడానికి సంబంధించి ఏర్పాట్లు చేసుకుంటూ వస్తున్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీకి ఎంతో కొంత బలమైన ఓటు బ్యాంక్ ఉన్న పార్లమెంట్ నియోజకవర్గం కూడా కావడంతో అటువంటి స్థానాన్ని కాకుండా అనకాపల్లిని ఎందుకు తీసుకున్నారని చర్చ. దేశవ్యాప్తంగా రామాలయంకి సంబంధించిన ఒక పాజిటివ్ వైబ్ భారతీయ జనతా పార్టీ వైపు ఉంది. భారతీయ జనతా పార్టీ మళ్ళీ గెలుస్తుంది లాంటి ఒక స్పెక్యులేషన్ ఉంది. విశాఖపట్నం అంటే దేశంలోని అన్ని ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు ఉండే ప్రాంతంగా పేరుంది. ఆ ప్రాంతంలో దేశంలోని అన్ని ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు విశాఖపట్నంలో ఉంటూ ఉంటారు. అటువంటి సిటీలో bjp కి జనాలు ఓట్లు వేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సింగిల్గా పోటీ చేసిన, ఇన్ఫాక్ట్ భారతీయ జనతా పార్టీ లేకుండా పోటీ చేసిన, భారతీయ జనతా పార్టీ సారీ టీడీపీ లేకుండా పోటీ చేసిన భారతీయ జనతా పార్టీ ఫైటింగ్లో ఉండడానికి సంబంధించిన అవకాశం ఉన్న పార్లమెంట్ స్థానం మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఒక్క విశాఖపట్నం మాత్రమే. అటువంటి విశాఖపట్నాన్ని ఎందుకు తీసుకోలేదు అంటే వినపడుతున్న మాట జీవీఎల్ నరసింహారావుకి అక్కడ టికెట్ వస్తుంది bjp తీసుకుంటే, కాబట్టి జీవీఎల్ని పక్కకు తప్పించాలంటే, జీవీఎల్ గొంతు కోయాలంటే విశాఖ మనం అడగకూడదు. ఈ ఒకే ఒక్క రీజన్తో జీవీఎల్ పైన కోపంతో, జీవీఎల్ రాజకీయంగా ఆయన్ని ఎదగకుండా చేయడం కోసం, జీవీఎల్ని అక్కడి నుంచి పోటీ చేయించకుండా ఉంచటం కోసం భారతీయ జనతా పార్టీలోని వలస పక్షులు పన్నిన కుట్రగా చర్చ జరుగుతోంది. సీఎం రమేష్ కడప జిల్లాకు సంబంధించిన నాయకుడు.
ఆయన కడప జిల్లాకు సంబంధించిన యాక్టివిటీ, రాయలసీమకు సంబంధించిన యాక్టివిటీ తెలిసి ఉంటుంది. అటువంటి సీఎం రమేష్ వందల కిలోమీటర్లు ట్రావెల్ చేసి అనకాపల్లికి ఎందుకు వచ్చారు? అసలు అనకాపల్లి సీటుతో భారతీయ జనతా పార్టీకి సంబంధం ఏంటి? విశాఖపట్నం సీటు ఎందుకు వదులుకున్నారు? ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేశారు? జీవీఎల్, సోము వీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డి, ఇప్పుడు నరసాపురం నుంచి పోటీ చేస్తున్న వర్మ గారు, ఇంకా చాలామంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముఖ్య నాగభూషణం గారు, వీళ్ళంతా ఎప్పటి నుంచో భారతీయ జనతా పార్టీ కోసం పనిచేస్తున్న నాయకులు. సో భారతీయ జనతా పార్టీ అనగానే ఆంధ్రప్రదేశ్లో గుర్తొచ్చే నాయకులు. భారతీయ జనతా పార్టీని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఒక అంటరాని పార్టీగా చూస్తూ భారతీయ జనతా పార్టీ పైన ఇంకో పదేళ్ల పాటు ప్రజలు గుర్తుంచుకునేంత విషాన్ని తెలుగుదేశం పార్టీ ప్రచారం చేస్తున్న సందర్భంలో Telugu Desam party, Telugu Desam party media Bharatiya Janata పార్టీని ఒక దోషిగా ఆంధ్రప్రదేశ్ ముందు ప్రజల ముందు నిలబెడుతూ భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తూ వస్తున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీ కోసం, భారతీయ జనతా పార్టీ వైపు, భారతీయ జనతా పార్టీ వాదనను ప్రజల దగ్గరకు తీసుకెళ్లిన అతి కొద్ది మంది నాయకుల్లో జీవీఎల్ ఒకరు పార్టీ పరంగా. అటువంటి వ్యక్తి గొంతు కోస్తుంటే రాష్ట్రానికి సంబంధించిన కొంతమంది నాయకులు మరి ఎందుకు కేంద్ర నాయకత్వం కూడా పట్టించుకోలేదు అనేది చర్చ. సో కేవలం gvl narasimha rao కోసం, తెలుగుదేశం పార్టీ ప్రయోజనాల కోసం పనిచేసే భారతీయ జనతా పార్టీలో ఉన్న కొంతమంది ముఖ్య నాయకులు కుట్ర చేశారు అనేది ఏపీలో జరుగుతున్న చర్చ. సరే, ఎవరు కుట్ర చేశారు ఏంటి అనేది పక్కన పెడితే ఆయనకు రా టికెట్ రాకుండా ఉండడం కోసం మాత్రమే విశాఖపట్నం కాకుండా అనకాపల్లి స్థానాన్ని తీసుకున్నారు అనేది అందరికీ అర్థమవుతున్నమాట. సో అనకాపల్లి తీసుకోవడం వెనుక, విశాఖపట్నాన్ని వదిలేయడం వెనుక కేవలం జీవీఎల్ టార్గెట్ మాత్రమే కనపడుతుంది. జీవీఎల్ని టార్గెట్ చేసింది తెలుగుదేశం పార్టీయో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయో కాదు, సొంత పార్టీకి సంబంధించిన ఓ సెక్షన్ ఆఫ్ లీడర్స్ వాళ్ళు టార్గెట్ చేసి జీవీఎల్ని పక్కన పెట్టించారు అనేది ప్రస్తుత వార్త. చాలా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీకి సంబంధించిన విశాఖపట్నానికి సంబంధించిన నాయకులు కూడా కేంద్ర నాయకత్వానికి మెయిల్స్ చేస్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు, ఎందుకు విశాఖపట్నం తీసుకోలేదు అని ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు భారతీయ జనతా పార్టీ కోసం, మోడీ కోసం ఓటేద్దామంటే కమలం గుర్తే విశాఖ పార్లమెంట్ పరిధిలో లేకపోతే ఎలా అని అనేక మంది భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వానికి విపరీతంగా ఫోన్లు చేస్తున్నారు. సో యాభై రోజుల సమయం ఉంది. భారతీయ జనతా పార్టీ సీట్లు మారుస్తుందా, సో అలాగే వదిలేస్తుందా, వ్యక్తుల ప్రయోజనాల కోసం పార్టీ ప్రయోజనాలను తాకట్టు పెడుతుందా చూడాలి అనేది భారతీయ జనతా పార్టీ పాత ఒరిజినల్ నాయకుల మాటగా కనపడుతోంది.